హాయ్ అండి, welcome back to మన ఛానల్ బంగారు తల్లి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బంగారు తల్లి కూడా చాలా బాగున్నాము. వర్షాకాలం వచ్చినప్పుడు మన రోడ్ల పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో మీ అందరికీ తెలిసిందే. గట్టిగా నాలుగు చినుకులు పడితే వరద పోటెత్తుతుంది. ఇక ట్రాఫిక్ జామ్ కష్టాలైతే వర్ణనాతీతము. కానీ ఇందుకు పూర్తి భిన్నంగా ఉంటాయట జర్మనీలోని రోడ్లు. కుండపోత వర్షం పడినా అక్కడ చుక్క నీరు నిలవదు. కారణం, నానో టెక్నాలజీ పరిజ్ఞానంతో రూపొందించిన ఈ రోడ్లు నిమిషానికి 4 టన్నుల నీళ్ళని అమాంతం పీల్చేసుకుంటాయట. దాంతో రోడ్ల మీద నీరు నిలబడే ప్రసక్తే ఉండదు. ప్రత్యేకమైన కంకరతో తయారు చేసిన ఈ రహదారులు స్పాంజిల మాదిరిగా పనిచేస్తాయి. వర్షం పడినప్పుడు ఆ నీటిని పీల్చుకొని అడుగున ఉన్న పైపుల ద్వారా వేరే చోటికి మళ్లిస్తాయి. దీంతో నీళ్లను తొలగించడానికి, ట్రాఫిక్ను మళ్లించడానికి, యాక్సిడెంట్లను నివారించడానికి ప్రత్యేకమైన సిబ్బందిని నియమించవలసిన అవసరం కూడా ఉండదట. ఈ విధానంలో రోడ్లు దీర్ఘకాలంగా మన్నుతాయంటున్నారు. అలాంటి రోడ్లు మన హైదరాబాద్లో ఈ వర్షాకాలంలో ఉంటే ఎంతో బాగుంటుంది కదా. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు వర్ది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బంగారు తల్లికి సపోర్ట్ చేయండి. Thank you.